ఎన్నికల తుది దశకు చేరుకున్నాయి. చివరి ఏడో దశ ఎన్నికల ప్రచారం ముగిసింది. ఏడో దశలో ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 57 లోక్సభ స్థానాలకు జూన్ 1న పోలింగ్ జరగనుంది. ఇందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు పూర్తి చేసింది. మరిన్ని వివరాలు. ప్రపంచంలోనే అతిపెద్ద ఓట్ల పండుగ తుది అంకానికి చేరుకుంది. సార్వత్రిక ఎన్నికలు మొత్తం 7 దశల్లో నిర్వహిస్తుండగా, ఇప్పటికే 6 దశల పోలింగ్ ముగిసింది. ఏడో దశ ఎన్నికల ప్రచారం ముగిసింది. ఏడో దశలో 8 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని 57 లోక్సభ స్థానాలకు జూన్ 1న పోలింగ్ జరగనుంది. మొత్తం 904 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. తుది విడత ఎన్నికల నిర్వహణ కోసం కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమైంది. ఏడో దశలో పలు కీలక నియోజకవర్గాలుండడంతో అన్ని పార్టీలు ఆయా నియోజకవర్గాలపై దృష్టి సారించాయి. ఉత్తరప్రదేశ్లోని 13, పంజాబ్లో 13 సీట్లతో పాటు పశ్చిమ బెంగాల్లో 9, బీహార్లో 8, ఒడిశాలో 6, హిమాచల్ ప్రదేశ్లో 4, జార్ఖండ్లో 3, చండీగఢ్లో ఒక స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. చివరి దశ సార్వత్రిక ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పోటీ చేస్తున్న వారణాసి కూడా ఉంది. అలాగే పలువురు కేంద్ర మంత్రులు, ఇండియా కూటమికి చెందిన హేమాహేమీలు రంగంలో ఉన్నారు. హమీర్పూర్ నుంచి కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్, పాట్నా సాహెబ్ నుంచి రవిశంకర్ ప్రసాద్, బారముల్లా నుంచి ఒమర్ అబ్దుల్లా, మండీ నుంచి బాలీవుడ్ నటి కంగనా రనౌత్, గోరఖ్పూర్ నుంచి రవికిషన్, డైమండ్ హార్బర్ నుంచి అభిషేక్ బెనర్జీ తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మొదటి దశలో 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 102 నియోజకవర్గాలకు ఏప్రిల్ 19న ఎన్నికలు జరగగా 66.14% పోలింగ్ నమోదైంది. అలాగే రెండో దశలో 13 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 89 స్థానాలకు ఏప్రిల్ 26, మూడో దశలో 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 94 స్థానాలకు మే 7న, నాలుగో దశలో 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 96 స్థానాలకు మే 13న, ఐదో దశలో 8 రాష్ట్రాల పరిధిలోని 49 స్థానాలకు మే 20న, ఆరో దశలో 7 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 57 స్థానాలకు మే 25న ఎన్నికలు జరిగాయి. గత సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఓటర్లు పోటెత్తారు. తొలి దశలో 66.14 పోలింగ్ శాతం, రెండో దశలో 66.71%, మూడో దశలో 65.68%, నాలుగో దశలో 69.16%, ఐదో దశలో 62.2%, ఆరో దశలో 61.98 పోలింగ్ శాతం నమోదైనట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. అన్ని దశల ఓట్ల లెక్కింపు జూన్ 4వ తేదీన జరగనుండడంతో కౌంటింగ్ కూడా ఎన్నికల సంఘం ఇప్పటి నుంచే ఏర్పాట్లను మొదలుపెట్టింది.